ఖమ్మం జిల్లాలో భారీ కుంభకోణం వెలుగు చూసింది. సీఎంఆర్ఎఫ్ కుంభకోణం కేసులో బిల్లులు కాజేసిన ప్రైవేట్ ఆసుపత్రులపై సిఐడి కేసులు నమోదు చేసింది. నకిలీ బిల్లులతోటి కోట్ల రూపాయలను కొట్టేసేందుకు పన్నాగం పన్నారని అధికారులు గుర్తించారు. 6 జిల్లాల్లోని అక్రమాలకు పాల్పడిన హాస్పిటల్స్ పై విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్ తో పాటు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్, రంగారెడ్డి, కరీంనగర్ జిల్లాల్లోని పలు ప్రైవేట్ ఆసుపత్రుల పేరిట నకిలీ బిల్లులు సృష్టించారు. ఎలాంటి రోగులు, వైద్య పరికరాలు లేకుండానే ఆసుపత్రులున్నట్లుగా రికార్డులు సృష్టించారు. మిర్యాలగూడ, ఖమ్మం నకిలీ బిల్లులతోటి సొమ్ము కాజేసినటువంటి కేసులో గతేడాది ఏప్రిల్లో నలుగురిని అరెస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా స్కామ్ జరిగినట్లుగా గుర్తించిన సిఐడి సుమారుగా 500 దరఖాస్తులపై అనుమానాలున్నట్లు గుర్తించారు. సీఎంఆర్ఎఫ్ రెవెన్యూ విభాగం సెక్షన్ ఆఫీసర్ డిఎస్ఎన్ మూర్తి సిఐడికి ఫిర్యాదు చేశారు. ప్రాథమికంగా విచారించిన సిఐడి తాజాగా పలు ఆసుపత్రులపై కేసులు నమోదు చేసి దర్యాప్తు నిర్వహిస్తూ ఉంది. ఉమ్మడి జిల్లాల వారీగా సిఐడి కేసులు నమోదు చేసింది. ఖమ్మంలోని global multi speciality hospital, doctor JR Prasad hospital, Shri Vinayaka super speciality hospital, Shri Sai multi speciality hospital, Vaishnavi hospital, Sujatha hospital, new Amrutha hospital, orange hospital, mega Shri hospital, Shri Srikara multi speciality హాస్పిటళ్లలో పనిచేస్తున్న సిబ్బందితో పాటుగా కుమ్మక్కైన ముఠా సభ్యులు అరెస్టుకు రంగం సిద్ధం చేశారు.